Abhiruchi మీ Abhiruchi.
మరి Kharjuram Halwa కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఎండు ఖర్జూరం నూట యాభై గ్రాములు, పచ్చికోవా ఎనభై గ్రాములు, నెయ్యి యాభై గ్రాములు, జీడిపప్పు పది గ్రాములు, పంచదార ఎనభై గ్రాములు, పాలు ఒక కప్పు, బాదం పప్పు కొద్దిగా, యాలకుల పొడి కొద్దిగా. ఓకే వనజ గారు, స్టార్ట్ చేద్దామా?
చేద్దామండి. ముందుకు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఒక యాభై గ్రాములు నెయ్యి తీసుకోవాలండి, మంచి నెయ్యి. మనకి ఇది హల్వా పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, దాన్ని వేయించడానికి.
చేశారా?
అవునండి,
ఏం చేశారు?
ఈ విధంగా జీడిపప్పు, అది ఖర్జూరము, పాలు రెండు కలిపి ఉడికించి పెట్టానండి.
ఖర్జూరం.
ఉడికించి దాన్ని గ్రైండింగ్లో వేసి పేస్ట్ చేశానండి గ్రైండర్లో.
సో
నెయ్యి వేడైందండి. నెయ్యి వేడైన తర్వాత పచ్చికోవా అండి,
కోవా షుగర్ ఒకసారి వేసేస్తే మనకి సరిపోతుందండి ఇలాగా.
సరిపోతుందండి.
ఓకే
ఇందులో కాసింత ఇలాచీ పౌడరు చేసుకొని ఉట్టుకుందామండి. దీన్ని ఇట్లా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. మనం కొంచెం జీడిపప్పు వేయించుకుందామండి.
ఓకే, దీని మీద పెట్టేసి.
కొంచెం మనం జీడిపప్పు వేయించడానికి కొద్దిగా నెయ్యి వేసుకొని,
ఓకే, బాదం కూడా ఫ్రై చేసుకోవాలా?
బాదం కూడా కొద్దిగా మన టేస్టీ గురించి.
ఓకే ఓకే ఓకే, వేగిపోయినట్టేనా?
అవునండి, వేగిపోయింది.
కలిపేద్దామా ఇందులో?
ఇందులో ఈ హల్వాని కలిపేద్దాం.
హల్వా అందులో వేస్తారా?
ఆ హల్వాని ఇందులోనే
చేయండి.
అయిపోయిందండి.
అయిపోయిందా? తీసేసాను. ఏం చేస్తున్నారు ఇంకా?
కొంచెం మీకు డెకరేటెడ్గా గార్నిష్గా
ఓ రెడీ.
చూడండి, రెడీ అండి.
చూసారు కదండి, వేడి వేడిగా Kharjuram Halwa రెడీ.
Abhiruchi మీ Abhiruchi.